గీతా మకరందం భగవద్గీత పద్నాలుగో శ్లోకం. అహం పై వైశ్యానరో భూత్వా ప్రాణీనాం దేహమాశ్రిత ప్రాణపాన సమాయుక్త పచమ్యాన్నం చతుర్విధం. నేను వైశ్యానరుడునను జక జఠరాగ్ని గానయ్య ప్రాణుల యొక్క శరీరమును ఆశ్రయించి ప్రాణాపాన వాయువులతో కూడుకొని నాలుగు విధముల అన్నమును వచనం చేయుచున్నాను. భగవానుడు తాను సస్యములను పోషించుట ద్వారా జీవుల తిను అన్నమును సృష్టించుచున్నారని పలికి ఇప్పుడా యత్నమును తానే జీవుల శరీరములు పచ్చ వచన మొనర్చుకొనుచున్నారని వంచించుచున్నాను. శరీరము ఆహారమునిచే నేర్పబడుతున్నది. ఈ ఆహారము జఠరాగ్నిచే పక్వం కానిచో రక్తాదుల ద్వారా శరీరమంతటను వ్యాపించనేరదు. కావున జఠరాగ్ని శరీర కీలక స్నానమును ఆశ్రయించుకుని ఉన్నది. భగవానుడు తానే జఠరాగ్ని రూపంలో అచ్చటకు వర్తించుతున్నాడని చెప్పుట వలన దేహ నిర్మాత, దేహ పోషణకర్త అతడేనని స్పష్టమవుతున్నది. ఈ ప్రకారము ఆహార ధాన్యాదుల ద్వారా సృజించి మరల దానిని చక్కగా వచనం చేసి శరీరమునకు పుష్టి పుష్టించగలుగు చేయుటకు జీవులకు మోహ ప్రకృతి నొనర్చుతున్న ఆ చరమాత్మకు కృతజ్ఞత చెల్లించక ఆ అన్నమును అతన్ని నివేదించక భజించువాడు ఎత్తటి కృతజ్ఞుడు, అట్టివాడు దొంగయే అనినా పూర్వము శ్రీకృష్ణమూర్తి చెప్పి ఉండుట గమనించదగినది. కనుకనే ఆహారం భుజించుటకు ముందు దేవుడు నైవేద్యం సమర్పించే ఆచారం లోకంలో నేర్పబడింది. అట్లే దేవునికి నివేదించుట దైవభారము, దైవానుభవం భుజించుట అపవిత్రం కాగలదు. కాబట్టి ప్రతివారును తాము భోజనం చేయుటకు ముందుగా తమ ఆహారము దైవములకు సమర్పించి లేక అందలి కొంత భాగమును దైవస్వరూపమును భూతకోట్లకు పెట్టి భగవద్గీత భుజించవాలి. అప్పుడు ఆ భోజనముని కింది యజ్ఞము భుజించు పదార్థము అమృతములతో మారిపోవును. ప్రాణి దేహమాత్రము అని చెప్పుట వల్ల భగవంతుడు అతి సమీపమందు ఉన్నాడని నిశ్చితమగుదు. కావున తమ శరీరము దైవ సన్నిధానమును అనుభవించుతూ భగవత్ప్రాప్తికి భగవద్భక్తి భక్తి కలిగి పాపాచరణము జనులకు పవిత్ర మార్గము చేపట్టవలెను.